హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Mohitha కథ తర్వాత భాగం తెలుసుకుందాం. తరుణ్ వాళ్ళమ్మ హాస్పిటల్లో ఉంటుంది. భోజనానికి ఇంటికి వస్తాడు. అప్పుడు మోహిత, మీరు ఇక్కడ భోజనం చేసి పెడతారా అని మోహిత అడుగుతుంది. అక్కడే చేస్తాను అంటాడు తరుణ్. మోహిత క్యారేజ్ తెచ్చి అతనికి అందిస్తుంది. కారు తాళాలు కూడా ఇచ్చి జాగ్రత్త సుమ, నిద్రమత్తులో ఉన్నారు అంటుంది. వారం రోజుల తర్వాత పరిమళమ్మ గారిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. ఆమె నడవడానికి ఇంకో వారం పడుతుంది. తర్వాత మూడు వారాలు క్లచెస్ మీద నడవాలి. ఆవిడ బాగా చిక్కిపోయింది. ఈ మంచంలో నుండి మళ్ళీ లేవగలనా అనే దిగులు తినేస్తోంది. దాంతో అందరూ ఎంత బాగా చూసినా ఆవిడ కోలుకోలేకపోతోంది. తరుణ్ ఒకసారి ఈ మధ్యలో మద్రాసు వెళ్ళి మర్నాటికి వచ్చేశాడు. భర్త దగ్గర తరుణ్ పెళ్లి గురించి పరిమళమ్మ గారు గొడవ చేసింది. నా కళ్ళతో వాడి పెళ్లి చూసే యోగ్యత నాకు లేదేమో అని ఏడ్చేసింది. తరుణ్ ఎంత అనునయించినా ఆవిడికి ధైర్యం చాలడం లేదు. నిన్న మొన్న నా కళ్ళ ముందు పెరిగిన వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. మన ఇంట్లోనే పెళ్లి చూపులు జరిగి పెళ్ళిళ్ళు కుదిరి వాళ్ళంతా ఎంత బాగా ఎదిగిపోయారు, సంసారాలు చేసుకుంటున్నారు. అందరూ నా చెయ్యి చాలా మంచిది అంటారు. నా కొడుకు విషయంలో ఎందుకు కాలేదు? నేనేం పాపం చేశాను? ఆవిడ ఇదే గొడవ. తరుణ్, నువ్వు మీ అమ్మ కోసం ఇక ఊ అనక తప్పదు. ఆవిడ ఆ మాట వింటే తప్ప కోలుకోదేమో అన్నారు విశ్వనాథం గారు. తరుణ్కి బాధగా ఉంది, కోపంగా కూడా ఉంది. తల్లి ముఖం చూస్తుంటే ఏం చెయ్యలేని నిస్సహాయతగా ఉంది. ఆవిడ బెంగ ఎందుకు తనకంటే ఎవరికీ అర్థమవుతుంది? తల్లిదండ్రుల గది పరిమళమ్మ గారికి ఇచ్చేశారు. అక్కడే సోఫా కమ్ బెడ్ మీద రమానందం గారు పడుకుంటున్నారు. మోహిత గదిలో శాంతమ్మ పడుకుంటోంది. విశ్వనాథం గారు తరుణ్ వరండాలో మంచాలు వేసుకుని పడుకుంటున్నారు. వారి ఇబ్బంది చూస్తుంటే ఒక్కోసారి తరుణ్ వాళ్ళని హోటల్కి వెళ్ళనీయకుండా అమ్మా నాన్న ఇబ్బంది పెడుతున్నారేమో అనిపించసాగింది. ఆ రోజు మోహిత ఆఫీస్ నుంచి వచ్చింది. ఆ రోజు చాలా ఉత్సాహంగా ఉంది. దేవిశ్రీ మళ్ళీ వచ్చింది. ఆవిడకి ఒక కూతురు ఉంది. భర్త తనని సరిగ్గా చూడడు. తనకి పేరు డబ్బు వచ్చినందుకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. దాంతో తనని ఏమీ అనలేక కూతుర్ని చీటికి మాటికి కొడుతుంటాడు. అది దేవిశ్రీ భరించలేకపోతుంది.
అతన్ని వదిలించుకోలేదు. అతనితో కాపురము చేయలేదు. పిల్లని కొట్టడం చూస్తే అతన్ని చంపాలనిపిస్తోంది. మోహితాకి దేవిశ్రీని చూస్తుంటే జాలేసింది. ఆమెలో ఏం తప్పు లేదు. దీన్ని అర్థం చేసుకోలేని భర్త ఒక బలహీనత వారి మధ్య పెద్ద ఆఘాతం తెచ్చిపెట్టింది. అయినా ఇది చాలా దారుణం. తనలో ఉన్న టాలెంట్ని తను సద్వినియోగం చేసుకునే హక్కు స్త్రీకి లేదా? ఇన్ని అవమానాలు, ఇన్ని అనర్థాలు ఎదుర్కోవాలా? స్త్రీ జీవితానికి ఇది ఎంతో పెద్ద ట్రాజెడీ కదా. అదే మగవాళ్ళు అయితే భార్యలని లెక్క పెడతారా? అసలు ఇంట్లో భార్య అనే ఒక వ్యక్తి ఉందని వాళ్ళకి గుర్తుంటుందా? ఈ అడవి మనిషి లాంటి పురుషాహంకారం ఎప్పటికీ మారదా? దేవిశ్రీ అడుగుతుంటే తను జవాబు చెప్పలేకపోయింది. నా కూతురే లేకపోతే నేను ఎప్పుడో అతన్ని వదిలేసి ఉండేదాన్ని అంది. ఈ దేశంలో దంపతులు నూటికి తొంభై శాతం పిల్లల మూలంగానే భరించి కలిసి ఉంటున్నారు అనే స్టాటిస్టిక్స్ గుర్తుకు వచ్చింది. ఆయనతో ఒకసారి మాట్లాడదాం అంది మోహిత. అమ్మో, ఇక్కడికి వచ్చానని తెలిస్తే వీపు చీరేస్తాడు అంది భయంగా. మోహితకి ఆ సంభాషణే గుర్తుకు వస్తోంది. దేవిశ్రీ కేసు సైకియాట్రిస్ట్ రఘురాం గారితో మాట్లాడడానికి నిర్ణయించుకుంది. ఆయనకి ఎనభై సంవత్సరాలు. నాన్నకి పరిచయం. విదేశాల్లో సైకియాట్రిస్ట్ చేసి రిటైర్ అయి వచ్చారు. మోహిత అంటే ఆయనకి చాలా అభిమానం. ఆయనకి పిల్లలు లేరు. ఇన్నాళ్ళు పిల్లలు లేరు అనుకోవడం ఒక సైకలాజికల్ ఎమోషన్ మాత్రమే అనుకున్నా. కానీ మోహితాన్ని చూస్తుంటే నా అభిప్రాయం తప్పనిపిస్తోంది అన్నారాయన. ఆయన మోహిత స్వతంత్ర భావాలు చూసి లా చదవడం పూర్తి అయిన తర్వాత మరో ఇద్దరు లాయర్లని జతచేసి ఈ మ్యారేజ్ కౌన్సిలింగ్ పెట్టించారు. ప్రతి మనిషికి పెళ్ళి అనేది చాలా అవసరం మోహి. మనిషికి తిండి, బట్ట, ఇల్లు ఎంత అవసరమో పెళ్ళి అంతకంటే మించిన అవసరం. మనిషికి ఎన్నో విధాల ఈ పెళ్ళి అతని జీవితానికి ఉపయోగపడుతుంది. అది మనిషికి తనకి తనకే తెలియదు. నేను ఒంటరిగా బ్రతుకుతూ జీవితంలో ఎన్నో విజయాలు సాధించిన వ్యక్తుల్ని చూశాను. కానీ మానసికంగా వారిలో లోపం వెలితి కనిపిస్తున్నాయి. ఈ ప్రపంచంలో పెళ్లిని రీప్లేస్ చేయగలది మరొకటి లేదు. పెళ్ళి అంత న్యూసెన్స్ కూడా కాదు. జస్ట్ పిల్లలలాగా అనుకో అన్నారాయన.
ఆయన చీఫ్ ప్యాట్రస్గా తాము పెట్టుకున్న ఈ మ్యారేజ్ కౌన్సిలింగ్ త్వరలోనే పాపులర్ అవ్వడం ప్రారంభించింది. క్లిష్టంగా అనిపించే కేసులు ఆయన అవలీలగా చిక్కుముడి నైపుణ్యంతో విప్పినట్టు విప్పేసేవారు. ఆయనకు పరపతి కూడా చాలా ఉంది. ఆయన నేపథ్యంలో ఉన్నారు కాబట్టే ఆడపిల్లలు ధైర్యంగా కేసులు టేకప్ చేస్తున్నా భయం వేయడం లేదు. మోహిత దేవిశ్రీ కేసు రఘురాం గారికి అంతా వివరంగా వ్రాసింది. ఫైల్ మూసేసింది. ఆయనకు పంపిస్తే ఆయన క్షుణ్ణంగా చదివి గుడ్ లైన్స్ ఇస్తారు. ఆ పద్ధతిగా తాము కేసు పరిష్కారం కోసం వెతుకుతారు. మోహిత ఫైల్ డ్రాయర్లో పెట్టి ఇటు తిరిగేసరికి ఎప్పుడు వచ్చి తల్లి కూర్చుందో. మోహిత పనిలో ఉంది. డిస్టర్బ్ చేయకూడదన్నట్టు కూర్చుని ఉంది. పడుకోలేదా మమ్మీ అంది. ఊహు, నీ పని అయిపోయిందా శాంతమ్మ అడిగింది. ఆ, ఇదిగో ఏమండి మోహి పని అయిపోయిందిట, ఇలా రండి మీరు కేక పెట్టింది. ఆవిడ పిలుపులో అథారిటీ ఉంది. మళ్ళీ ఏమైంది మోహిత అనుకుంటుండగానే విశ్వనాథం గారు లోపలికి వచ్చారు. ఆయన వస్తూనే పనైందా అమ్మా అన్నారు. ఆ, నీకు చెప్పానే దేవిశ్రీ కేసు, రఘురాం గారికి ఫైల్ పంపిస్తున్నాను అంది. ఇక చెప్పండి అంది శాంతమ్మ. కాస్త ఆగు అన్నారాయన. ఏమిటి నాన్న? రాత్రి పొద్దుపోయింది, పడుకోండి అంది విసుగ్గా. పడుకుంటాంలే, రోజూ టైంకి నిద్రపోతాంగా, ఈరోజు కాస్త ఆలస్యమైతే ఏమవుతుంది అంది శాంతమ్మ. మోహిత మౌనంగా చూస్తోంది. చెప్పండి ఆవిడ హెచ్చరించింది. మోహిత తండ్రి వైపు చూసింది. అదేనమ్మా, నీ పెళ్లి చేయాలని అనుకుంటున్నాం కదా, మంచి పిల్లవాడు కళ్ళకి కనిపించాడు, ఇక ఆలస్యం చేయడం దేనికని. ఎవరు నాన్న? ఆయన మాట్లాడలేకపోయారు. అలా నానుస్తారేం మాట, మన తరుణ్ మోహి నీకు అన్ని విధాలా తగినవాడు అని అనుకున్నాం. చదువుంది, డబ్బుంది, తెలివితేటలున్నాయి, ముఖ్యంగా మన కుటుంబంలో ఒకడు తరుణ్. మోహిత విప్పారిన నేత్రాలతో తల్లిదండ్రులను మార్చి మార్చి చూస్తోంది. అవునమ్మా, ఇది నా ఆలోచనే, విశ్వంగారు చెప్పేశారు. మీకు మతిపోయింది నాన్న, ఎవరు కనిపిస్తే వారికి అంటగట్టడానికి సిద్ధంగా ఉన్నట్టు మాట్లాడుతున్నారు. రమానందం గారు లోపలికి వచ్చారు. లేదు మోహిత, ఇది మా అందరి అభిప్రాయం. మీ అత్తయ్యకి చాలా ఇష్టమైన పని. మేం నలుగురం ఆలోచించుకున్నాం. మా నలుగురికి ఇది ఒకటే మాట.
నేను తరుణ్కి చెప్పేశాను. వాడు కాదనే ప్రసక్తే లేదు. అభిప్రాయం నువ్వు చెప్పు. మా అందరికీ ఇష్టం నిజమే, కానీ ముఖ్య వ్యక్తివి నువ్వు కదా. నీకు ఏమాత్రం ఇష్టం లేకపోయినా ఇది జరగదు. నువ్వు ఆలోచించుకో. తరుణ్ నువ్వు మాట్లాడాలని అనుకుంటే మాట్లాడుకోండి. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.